కోరుండొచ్చి తనే సారీ చెప్పాడు కదా, ఇంకా కాసేపు ఆట పట్టిద్దామని చెప్పి మా ఇంట్లో ఇంకా జాతకాలు కూడా చూపించేశారు. అంతా సెట్ అయిపోయింది, ఇప్పుడు మరి ఏం చేద్దామని అడిగా. అదేంటి నీకు ఈ సంబంధం ఇష్టమైన, జాతకాల వరకు అసలు ఎలా వెళ్ళింది అని అన్నాడు తను. కాసేపు అలా ఆట పట్టించిన తర్వాత ఇంకా చెప్పేశాను అనమాట, వాళ్ళే చూపించారు మేము చూపించలేదు అని.
ఇంకా
అప్పుడు తను నేనే మీ ఇంటికి వచ్చి మాట్లాడతాను, మీ పేరెంట్స్ కి ముందైతే నేను కన్వే చేస్తాను, ఇస్తాను, నువ్వేం చెప్పొద్దు అన్నారు. కానీ నేను ఆ టైంలో మాత్రం తనని ఫస్ట్ రానివ్వలేదన్నమాట. ముందు మా ఇంట్లో నేనే కన్వే చేయాలి అనుకున్నాను. అప్పటికి నేను ఎర్నింగ్ స్టేజ్ లో లేకపోయినా సరే మా అమ్మ వాళ్ళు నా ఇష్టాన్ని అయితే కాదనరు అనేది ఒక నమ్మకం నాకుంది. ముందు నేనే మా ఇంట్లో చెప్తాను, తర్వాత నువ్వు వద్దు అని చెప్పి తనైతే ఇక్కడికి ఆపాను. ఇంకా ఆ మ్యాచ్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి ఎందుకు మనం టైం వేస్ట్ చేయడం అని వెంటనే ఆ రోజు ఈవినింగ్ మా తమ్ముడితో కాల్ చేయించి జాతకాలు సెట్ అవ్వలేదు, మీరు వేరే సంబంధం చూసుకోండి అని చెప్పించేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ రోజు ఫస్ట్ అయితే మా డాడీని మా మమ్మీని కూర్చుని పెట్టి నేను మా తమ్ముడు కూడా నా లవ్ మ్యాటర్ ని చెప్పాము. నేను ఇలా ఒక అబ్బాయిని అయితే ఇష్టపడుతున్నా, సో అండ్ సో తను నాకు ఇన్ని ఇయర్స్ నుంచి తెలుసు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఇది, వాళ్ళ క్యాస్ట్ ఇది అని అన్ని విషయాలు చెప్పాను. నేను ఓన్లీ పాజిటివ్సే కాదు, పాజిటివ్స్ నెగిటివ్స్ అన్ని ఏది దాచకుండా ప్రతిదీ చెప్పాను. వాళ్ళ రియాక్షన్ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అంతే, ఇంకా బాయ్.